సాధారణంగా ఎండాకాలంలో ఎదురయ్యే సమస్య డీహైడ్రేషన్. మరి ఈ డీహైడ్రేషన్ సమస్య బారిన పడకుండా దీని నివారణకు ఎలాంటి ఆహారాన్ని తీసుకోవాలి, ఎలాంటి ఆహార పదార్థాలని తీసుకోకూడదు, ఈ విషయాల్ని మనతో పంచుకునేందుకు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార శాస్త్రవేత్త జి ప్రియసుగంధిని మనతో ఉన్నారు. ఆ వివరాల్ని వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం ప్రియసుగంధిని గారు.
నమస్తే అండి.
ముందుగా డీహైడ్రేషన్, దీన్ని Telugu లో మనం జలహరణం అంటాం. దీని గురించి చెప్పండి, ఎందుకు ఈ సమస్య ఈ కాలంలో మనకు ఎదురవుతుంది?
డిహైడ్రేషన్ అంటే జలహరణము. బాడీలో ఉన్న ఆ నీరు శాతం అంతా చాలా తగ్గిపోతుంది అన్నమాట. ఎక్కువగా తగ్గిపోతుంది. అది ఎక్కువగా ఎలా తగ్గిపోతుందంటే కొన్ని లక్షణాల ద్వారా తెలుస్తుంది మనకి. అయితే మనం ఎక్కువగా నీరు తాగకపోవడం ఒక కారణం అయితే, ఇంకొకటి చలవ చేసే ఆహార పదార్థాలు మన ఆహారంలో మనం ఇంక్లూడ్ చేసుకోకపోతే కూడా నీరు శాతం అనేది మన శరీరంలో తగ్గుతుందండి. దానివల్ల డీహైడ్రేషన్ అవుతుందన్నమాట. అంటే లోపల ఉన్న మన శరీరంలో 60% నీరు ఉంటుంది. 60%లో కన్నా మనకి 50, 40, 30 అట్లాగా అయ్యి ఈవెన్ మరణానికి కూడా దారి తీసే ప్రమాదం కూడా ఉన్నది. సో మనం ఈ టెంపరేచర్స్, ఉష్ణోగ్రతలు పెరిగే సమయంలో మన శరీరంలో ఉష్ణోగ్రతలను కూడా నియంత్రించుకోవాల్సిన బాధ్యత మనకున్నది. సో దానికి తగిన మోతాదుల్లో నీరు, అదేవిధంగా తగిన మోతాదుల్లో ఆహార పదార్థాలను తీసుకోవడం చాలా ప్రాముఖ్యమైనది.
అయితే అసలు ఇప్పుడు ఈ డీహైడ్రేషన్ ఏదైతే జలహరణం అంటున్నామో అది అయినట్టు మనకు ఎట్లా తెలుస్తుంది, ఎట్లా తెలుసుకోవాలి?
జలహరణం అయితే ఏమవుతుందంటే మోస్ట్లీ తలనొప్పి వస్తుందండి. ఫస్ట్ తలనొప్పి, లేకపోతే చాలా అలసట ఉంటుందన్నమాట, నీరసం వచ్చేస్తుంది. నీరసంతో పాటు వాంతులు అవుతాయి కొంతమంది. కొంచెం ముందుకెళ్తే కనుక, అంటే ఎక్కువగా డీహైడ్రేషన్ అయిన వాళ్ళకి, అలాగే ఎక్కువ పేషెంట్స్లో మనం చూస్తూ ఉంటాం, షుగర్ పేషెంట్స్ అంటే గ్లూకోజ్ తక్కువ అసమాన స్థితిలో ఉన్న వారికి, అదేవిధంగా ఏమైనా ఎక్కువగా వ్యాధులు ఉన్న వారికి ఎక్కువగా చూడగలుగుతున్నాం ఏమిటంటే వాంతులు, విరేచనాలు చూస్తాము. సో వాటి వలన మనం ఈజీగా కనిపెట్టచ్చు. దానికి ముందు లక్షణాలు ఏంటంటే తలనొప్పి, అలసట రావడము, కళ్ళు తిరిగి పడిపోవడము అటువంటివి ఉంటాయి. ఇంకా కూర్చుని లేచిన వెంటనే చీకటిగా అనిపిస్తూ ఉంటుంది, అట్లా కళ్ళు తిరగడం అనేది, ఇవి కొన్ని లక్షణాలు.
లక్షణం.
సివియర్ లక్షణాలు కూడా ఉంటాయి. అలాగా ఒకసారి వచ్చినాయి అని అంటే మూత్రం పసుపు రంగులో ఉంటుంది, ముదురు రంగులో ఉంటుంది, ఇంకా తిమ్ముర్లు వస్తూ ఉంటాయి. అంటే బాడీ శరీరంలో ఉన్న ఆ నీరు తగ్గిపోవడం వల్ల నీరు ఏం చేస్తుందంటే గుండె, మెదడు ప్రధానమైనవి కనుక వాటిని పని చేయించడానికి శరీరం ఏం చేస్తుందంటే వేరే అవయవాలు లేదా వేరే పార్ట్స్ నుండి ఆ నీటిని తీసుకోవడం వల్ల తిమ్మిర్లు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఆ కండరాల నుండి తీసుకుంటుంది. సో వాటి వలన తిమ్మిర్లు వస్తాయి. ఆ తిమ్మిర్లు రావడానికి ప్రధాన కారణం సోడియం తగ్గిపోవడం వలన. సో సోడియం అనేది ఒక ఖనిజ లవణం అయి ఉండగా, ఇంకా పొటాషియం, ఈ రెండిటిని మనం బ్యాలెన్స్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అలాగే అలసట ఉంటుంది, ఇంకా మూత్రం మనం చెక్ చేసుకుంటూ ఉండాలి, రంగు ఏ విధంగా ఉంది. ముదురు రంగు ఉన్నది అని అంటే కంపల్సరీ అది డీహైడ్రేషన్కి ఒక ముఖ్యమైన సూచన. అలాగే వణుకు వస్తూ ఉంటుంది, వణుకుతూ ఉంటాం. అది సమ్మరా ఇంకా ఏ సీజన్ అయినప్పటికీ ఒకవేళ సమ్మర్లోనే ఎక్కువ అవుతూ ఉంటుంది. సో వణుకు మనం చూస్తూ ఉంటామండి. ఇంకా నోరు పెదాలు ఎండిపోవడము, చర్మం కూడా ఎండిపోవడము, చెమట ద్వారా కూడా నీరు బయటికి రావడం వలన చర్మం ఎండిపోవడం అట్లా జరుగుతుంటుంది. ఇవన్నీ ఎక్కువగా అవడం వలన ఎక్కువగా ఎండలో పనిచేసే వారికి ఏంటంటే నీరు బయటికి చెమట రూపంలో వచ్చేస్తుంది. వాళ్ళు ఎక్కువగా నీరు తాగకపోవడం వలన మూత్రం కూడా వెళ్ళినప్పుడు నీరు శాతం తగ్గిపోవడం వలన మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే అది ఫిల్టర్ చేయడానికి నీరే లేదు, ఇంకా అందుకని రాళ్ళు ఏర్పడటానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయండి.
అవును.
అదేవిధంగా దాహం అనేది ఒక ఏంటి ఇండికేషన్ మనకి, ఆ నీరు సూచిక, దాహం అనేది ఒక సూచన మనకి నీరు మన బాడీలో తగ్గుతుంది అని.
ఒక సూచిక, సూచన.
సో వెంటనే అటువంటప్పుడు మనం 4 లీటర్లు అనుకుంటాం మామూలుగా అయితే, సో ఒక 5 లీటర్లు అలా తాగడం ద్వారా మనం మళ్ళీ రీహైడ్రేషన్ చేయించు అన్నమాట.
అయితే ఇప్పుడు ఈ డీహైడ్రేషన్ సమస్యని నివారించడానికి ఏ రకమైన ఆహార పదార్థాలు తీసుకోవాలి? ఎలాంటి ఆహార పదార్థాలని తీసుకోవడం వల్ల మనం ఈ సమస్యని అధిగమించవచ్చు?
ఆహార పదార్థాలు యాక్చువల్గా అయితే ఈ వేసవిలో మనం వేడిని మన శరీరం చాలా ప్రభావితం చేస్తుంది. అది జీర్ణక్రియల్లో కానీ, శరీరం చేసే పనుల్లో కానీ, మెటబాలిజం, నీటి సమతుల్యతలో చాలా భేదం ఉంటుందన్నమాట. వీటిని తగ్గించుకోవడానికి మనం ఎటువంటి ఆహార పదార్థాలు తింటున్నాము లేదా ఎంచుకుంటున్నాము అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఆహారాలు నీటితో పాటు మనకి వేడిని తగ్గించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకని మనం ఎక్కువగా క్రొవ్వు, నూనెలు అటువంటి వాటికి పోకుండా ముఖ్యంగా తీసుకోవాల్సిన ఆహార పదార్థాల్లో మనకి నీరు ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు తీసుకోవాలి. అంటే చలవ చేసేవి, ఇప్పుడు ఫ్రూట్స్, వెజిటేబుల్స్, పండ్లు, కూరగాయలు అలాంటి వాటిని ఎక్కువగా తినాలి.
పండ్లు.
వాటిలో ఎక్కువగా నీరు శాతం ఉంటుంది. అదేవిధంగా జ్యూసెస్ ఒకవేళ తీసుకుంటే కనుక షుగర్ లేకుండా ఉండే విధంగా తీసుకోవడం మంచిది. అందులో ముఖ్యంగా ఏంటంటే కొబ్బరి నీళ్ళు అండి. సహజంగా దొరికేవి మనకి కొబ్బరి నీళ్ళు. కొబ్బరి నీళ్ళలో ఎలక్ట్రోలైట్స్ ఎక్కువగా ఉంటాయి. అంటే ఎలక్ట్రోలైట్స్ సమపాలలో ఉంటాయి మనకి. సోడియం, పొటాషియం, మెగ్నీషియం ఇవి ఉండడం వల్ల ఇవి తాగిన వెంటనే చాలా రిలీఫ్ వస్తుంది అన్నమాట. అదే డీహైడ్రేషన్ నుండి కూడా వెంటనే మనకి నివారణ ఉపశమనం కలిగిస్తుంది.
ఉపశమనం కలిగిస్తుంది.
డీహైడ్రేషన్ నుండి కూడా మనకి వెంటనే ఉపశమనం కలిగిస్తుంది. అదేవిధంగా కీర దోసకాయ అని చెప్పేసి కీరాలు ఉంటాయి, మామూలు దోసకాయలు కూడా ఉంటాయి. వాటితో కూడా జ్యూస్ లాగా కానీ లేదా సైడ్ సలాడ్ లాగా కానీ తింటూ ఉంటే వాటి వల్ల కూడా త్వరగా మనకి వెంటనే కూల్ చేస్తాయి అన్నమాట ఈ బాడీని. ఇంకా ఎక్కువ టాక్సిన్స్ని బయటికి పంపించేస్తూ ఉంటాయి. సో వీటిని కొంతమంది జ్యూసెస్లా చేసుకుంటారు, కొంతమంది సాలడ్స్ లాగా చేస్తారు, అలాగే ఇంకా స్మూతీస్ లాగా కూడా ఈ మధ్యన చేస్తున్నారు. ఇంకా మజ్జిగ అనేది మనకి ఎప్పటి నుండో వచ్చేదే కనుక మజ్జిగలో మనం కావాలంటే సబ్జా గింజలు లేకపోతే నిమ్మకాయ రసం అలా వేసుకొని కూడా తాగొచ్చు. మజ్జిగ ద్వారా చాలా వరకు దాహం తీరుతుంది, మరలా రీహైడ్రేషన్ కూడా అయిపోతుంది. సో అందులో ఉప్పు షుగర్ వేసుకుని లస్సీగా కూడా ఈ మధ్యన అందరూ తాగుతూ ఉన్నారు. నార్మల్ మజ్జిగ తాగినా సరే దాహం తగ్గుతుంది, అదేవిధంగా రీహైడ్రేషన్ అవుతుంది. ఇంకా అల్లం, జీలకర్ర, పుదీనా అటువంటి వాటిని కూడా వేసుకున్నప్పుడు కొంతమందికి ఇష్టం లేని వారికి లేదా తాగబుద్ధి కాని వాళ్ళకి వాటిని కలిపి తాగించవచ్చు. అదేవిధంగా ఇంకా బార్లీ అని మీరు వినే ఉంటారు. బార్లీ ఈ రోజుల్లో చాలా తగ్గిపోతుంది, కానీ అది చాలా మంచిది. ఎక్కడైతే మూత్రపిండాల వ్యాధి ఉన్న వాళ్ళకి, కాళ్ళు వాపులు ఉన్న వాళ్ళకి అది తీసుకుంటే ఆ నీరంతా బయటకు వచ్చేస్తుంది, టాక్సిన్స్ అన్నీ బయటకు వచ్చేస్తాయి అన్నమాట. కానీ ఇక్కడ వేసవికాలంలో ఇది తీసుకోవడం వల్ల చలవ చేస్తుంది, మన బాడీకి చలవ చేస్తుంది. Telugu లో యవలు అని అంటారు వీటిని. సో మన శరీర ఉష్ణోగ్రతను చాలా మంచిగా నియంత్రిస్తుంది అన్నమాట. అదేవిధంగా రక్తంలో ఉన్న చక్కెర స్థాయిని నియంత్రిస్తుంది, బీపీని కూడా అదుపులో ఉంచుతుంది. సో వీటన్నిటికీ చాలా మంచిగా పనిచేస్తుంది బార్లీ వాటర్. కొద్దిగా ఒక 2 స్పూన్లు పౌడర్ లాగా తయారు చేసుకున్న పెట్టుకున్నా పర్లేదు, లేదా యాజ్ it ఈస్గా గింజలు పెట్టుకున్నా పర్వాలేదు. కొంతమంది ఏంటంటే మొలకెత్తిన బార్లీ గింజలుని కూడా ఉడకపెట్టి ఆ వాటర్ తాగుతుంటారు. అదైతే ఇంకా మంచిది, త్వరగా డైజెషన్ అవడానికి కారణమవుతుంది అన్నమాట. ఈ నీళ్ళల్లో ఎక్కువగా పోషకాలు ఉంటాయి. అదేవిధంగా మూత్రాల్లో ఉన్న ఇన్ఫెక్షన్ని తగ్గిస్తాయి బార్లీ వాటర్. చాలా ఉపయోగాలు ఉన్నాయి కనుక బార్లీ వాటర్ని వీలైనంత ఎక్కువగా తీసుకోవడం వల్ల మంచి ఫలితాలతో పాటు సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. ఎందుకంటే ఇవన్నీ సహజ సిద్ధంగా మనకి దొరికేవి కనుక. ఇంకా సబ్జా గింజలు ఉన్నాయి, సబ్జా గింజలు లేదా చియా సీడ్స్ అని చెప్పేసి ఈ మధ్యన ఈ 2 రకాల గింజలు కూడా చక్కెర స్థాయిని నియంత్రించడంతో పాటు అవి వాటర్లో వేసిన వెంటనే జెల్ ఫార్మేషన్ లాగా వస్తుంటుంది. ఆ జెల్ ఫార్మేషన్ అనేది లోపల శరీరంలోకి వెళ్ళి ఆ నీటి శాతాన్ని బ్యాలెన్స్ చేస్తుంది అన్నమాట. సో చలవ కూడా కలుగజేస్తుంది ఇది. ఇంకా వీటితో పాటు బెనిఫిట్స్ ఏంటంటే వెయిట్ లాస్ అవుతుంది, వెయిట్ లాస్ వాళ్ళకి చాలా మంచిగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, పీరియడ్స్లో ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, అడాల్ట్స్ అండ్ గర్ల్స్ కానీ లేడీస్ కానీ అది చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఇక్కడ సగ్గుబియ్యం ఇంకొకటి పదార్థం. సగ్గుబియ్యంలో ఏంటంటే చలవ చేసే గుణం ఎక్కువగా ఉన్నది. ఈ జావ లేదా సగ్గుబియ్యం పాయసం లాగా చేసుకుని తింటే మంచిది. పాయసం అంటే మళ్ళీ షుగర్ వేసుకుంటే అగైన్ మళ్ళీ డీహైడ్రేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కనుక పటిక బెల్లం అని చెప్పేసి దొరుకుతుంది. పటిక బెల్లం పౌడర్లా చేసుకుని అందులో వేసుకుని జావ చేసుకుంటే అది చాలా మంచిది. అదేవిధంగా మన ఎముకల్లో ఉన్న ఇన్ఫ్లమేషన్ అంతటిని తొలగించి, కొంతమందికి పట్టేసినట్టు ఉంటాయి ఎముకలు, చేతి వేళ్ళు కానీ మోకాళ్ళు కానీ, సో అవి పట్టకుండా చక్కగా ఎముకలకి బలాన్ని అందించే విధంగా ఉంటాయి. ఎక్కువ శక్తిని ఇచ్చేది సగ్గుబియ్యం. సో సగ్గుబియ్యం జావలు తాగడం వల్ల అధిక శక్తితో పాటు ఈ విధంగా రీహైడ్రేషన్ వల్ల మనం తెప్పించుకోవచ్చు. అలాగే ఆకుకూరలు, ఇందాక చెప్పిన విధంగా ఆకుకూరలు, పండ్లలో వచ్చి వాటర్ మెలన్ ఇంకా మస్క్ మెలన్, ఈ రెండు చాలా మంచివి. అందులో 90% వరకు వాటర్ ఉంటుంది, నీరు ఉంటుంది. 90% వరకు నీరు ఉంటుంది. Vitamin C, potassium, vitamin C, vitamin A అనేవి ముఖ్యంగా ఉంటాయన్నమాట. అదేవిధంగా పొటాషియం అనేవి ఉండడం వల్ల వెంటనే మనకి ఎలక్ట్రోలైట్స్ బ్యాలెన్స్ ఉంటుంది ఈ పుచ్చకాయ, మస్క్ మెలన్లో. అలాగే ఆకుకూరల్లో అంటే గ్రీన్ లీఫీ వెజిటబుల్స్, పచ్చగా ఉండే ఆకుకూరల్లో ఎక్కువ పోషకాలు ఉంటాయి. దాంట్లో ముఖ్యంగా కాల్షియము, ఐరన్ ఉండడం వల్ల వాటితో పాటు కూలింగ్ ఎఫెక్ట్ని ఎక్కువగా కలుగజేస్తాయి అన్నమాట. సో మనం ఆకుకూరల్ని డైలీ డైట్లో ఉంచుకుంటే కనుక వేసవికాలంలో మనకి డీహైడ్రేషన్ని తగ్గించవచ్చు.
ముఖ్యంగా ఈ డీహైడ్రేషన్, జలాహరణం సమస్యను అధిగమించడానికి, నివారించడానికి ఏ రకంగా మనం తీసుకునే ఆహార పదార్థాలు ఉపయోగపడతాయి అనే దాని గురించి చక్కగా సవివరంగా తెలియజేసిండ్రు. అందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి. Thank you.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.